ఇప్పటి వరకు హోటళ్లు, కళాశాలలు, ఇతర ప్రదేశాలలో మీ గుర్తింపు కోసం ఆధార్ కార్డ్ సాఫ్ట్, హార్డ్ కాపీని అడిగేవారు. కానీ ఇక నుంచి అలా ఉండదు. ఆధార్ కార్డ్ జారీ సంస్థ UIDAI Aadhaar కార్డుకు స్మార్ట్ ఫేస్ ప్రమాణీకరణ ఫీచర్ను జోడించింది. మీ smart phone సహాయంతో మీ ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా మీ ఆధార్ కార్డు గుర్తిస్తుంది. ఇలాంటి సమయంలో మీరు సాఫ్ట్ కాపీని అందించాల్సిన అవసరం ఉండదు. సమాచార ప్రసార మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పిన ప్రకారం ఆధార్ ప్రమాణీకరణ చాలా సులభం అవుతుంది. మీరు UPI ద్వారా లావాదేవీలు చేసే విధానం కూడా సులభతరం అవుతుంది. అంతేకాకుండా మీరు ఆధార్ను ధృవీకరించవచ్చు. UPI లావాదేవీలకు smart phone అవసరమైనట్లే ఆధార్ ప్రమాణీకరణకు కూడా smart phone అవసరం. UIDAI smart ప్రమాణీకరణ ఫీచర్ను మీ వ్యక్తిగత సమాచారం అందరికీ అందుబాటులో ఉండదు. ఆధార్ కార్డ్ స్మార్ట్ ప్రమాణీకరణతో ఇప్పుడు మీరు మీ ఆధార్ కార్డ్ కాపీని హార్డ్ సాఫ్ట్ కాపీలతో ఇవ్వాల్సిన అవసరం లేదు. బదులుగా smart phone సహాయంతో మీ ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఆధార్ నంబర్ను ధృవీకరించవచ్చు. ఫేస్ ప్రమాణీకరణ ఎలా పనిచేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆధార్ కార్డ్ ముఖ ప్రమాణీకరణను ఉపయోగించడానికి మీరు మీ స్మార్ట్ ఫోన్ లో కొత్త ఆధార్ యాప్ ను ఇన్స్టాల్ చేసుకోవాలి. దీని తర్వాత అనుసరించాల్సిన దశలను పూర్తి చేయాలి. ఈ ప్రక్రియలన్నీ పూర్తయిన తర్వాత మీరు ఎవరి ముఖాన్ని అయినా స్కాన్ చేయడం ద్వారా ఆధార్ ధృవీకరించవచ్చు. దీనిలో సంబంధిత వ్యక్తి గురించి ముఖ్యమైన సమాచారం మీ smart phone స్క్రీన్ పై కనిపిస్తుంది. దీనిని మీరు ధృవీకరించవచ్చు. ఆధార్ కార్డ్ ముఖ ప్రమాణీకరణ ఫీచర్ ప్రస్తుతం బీటా టెస్టింగ్ వెర్షన్లో అందుబాటులో ఉంది. సామాన్యులు దీన్ని ఉపయోగించడానికి కొంచెం వేచి ఉండాల్సి రావచ్చు.